Welcome to K T V news. తాళాలు వేసిన ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని తెలుగు రాష్ట్రాల్లో దోపిడీకి పాల్పడుతున్న ఓ గజ దొంగను శ్రీకాకుళం జిల్లా పోలీసులు పట్టుకున్నారు. ముప్పై మూడేళ్లుగా చోరీలు చేస్తున్న అతడిపై ఏకంగా రెండు వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి. ఇప్పటికే అరవై కేసుల్లో జైలు శిక్ష అనుభవించాడు. అయినా తీరు మార్చుకోకుండా మళ్లీ అదే బాట పట్టాడు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరారెడ్డి వివరాలు వెల్లడించారు. శ్రీకాకుళంలోని ఎస్బీఐ కాలనీలో సెప్టెంబర్ పదిన ఓ ఇంట్లో చోరీ జరిగింది. ఈ కేసుకు సంబంధించి మెలియాపుట్టి మండలం చాపరకు చెందిన నిందితుడు దున్నా కృష్ణను వప్పంగి వద్ద అదుపులోనికి తీసుకుని విచారణ చేపట్టగా రెండు రాష్ట్రాల్లో అతడిపై రెండు వందల పద్దెనిమిది కేసులున్నట్లు తేలింది. ఈ కేసులన్నింటిలో కలిపి అతడు యాభై కేజీల బంగారం, మూడు వందల కేజీల వెండి, కేజీ ప్లాటినం దొంగిలించాడు. శ్రీకాకుళం జిల్లాలో నమోదైన పద్దెనిమిది కేసులకు సంబంధించి నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాముల బంగారం, ఒక వెయ్యి నాలుగు వందల నలభై మూడు గ్రాముల వెండి, ఏడు పాయింట్ సున్నా మూడు లక్షల నగదు చోరీ చేశాడు. జైలులో పరిచయమై అతడికి సహకరించిన గుణపాలెంకు చెందిన సయ్యద్ రఫీని సైతం అరెస్ట్ చేశారు. ఈ ఆభరణాలను పశ్చిమ బెంగాల్లో విక్రయించినట్లు తెలిసింది. ప్రస్తుతం నిందితుల నుంచి రెండు వందల ముప్పై ఏడు గ్రాముల బంగారం, ఒక వెయ్యి మూడు వందల తొంభై ఒక్క గ్రాముల వెండి, ఒకటి పాయింట్ ఐదు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నాం. నిందితుడు కృష్ణ ఫోన్ ఉపయోగించకుండా, ఆధార్ కార్డు లేకుండా జాగ్రత్త పడ్డాడు అని ఎస్పీ వెల్లడించారు.
ఆ, మీకు డేటా నేను నెక్స్ట్ మంత్లో ఎలాగో ప్రొవైడ్ చేస్తాము. ఇప్పుడు కావాలన్నా మీరు తీసుకోవచ్చు. ఓవరాల్గా రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఓవరాల్గా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి యాక్సిడెంట్స్ ట్వంటీ టూ పర్సెంటేజ్ తగ్గాయి. అంటే రెండు వేల ఇరవై మూడు కన్నా ఇరవై నాలుగులో తగ్గాయి. ఇరవై నాలుగు కన్నా ఇప్పుడు fatal road accidents three days ముందు కూడా రివ్యూ చేసుకున్నాము. సో ట్వంటీ టూ పర్సెంట్ తగ్గాయి. బట్ దాని అర్థం ఎక్కడ యాక్సిడెంట్స్ జరగట్లేదు అని కాదు. మనం రీసెంట్గా హైదరాబాద్లో చూసాము, కర్నూలు దగ్గర చూసాము, అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న యాక్సిడెంట్స్ చూస్తున్నాము. సో దానికి సంబంధించి ఏం చేస్తున్నామంటే మనకి మేజర్గా రీజన్స్ అనాలిసిస్ చేసినప్పుడు టైం వైజ్ అనాలిసిస్ చేసుకున్నప్పుడు స్పెసిఫిక్ టైమ్స్లో యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. అంటే మనకి ఈవినింగ్ త్రీ టు సిక్స్ కావచ్చు, లేదంటే అర్లీ మార్నింగ్ మనకి త్రీ టు సెవెన్ టైంలో కావచ్చు, ఈ టైమ్స్లో ఎక్కువ జరుగుతున్నాయి. మనకి ఏదైతే వెహికల్ చెకింగ్ చేస్తున్నామో అది ఆ టైంలో ఎక్కువ పెడుతున్నాము. అంటే మనకి బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేసుకుని దానికి ప్రికాషన్స్ ఏం తీసుకోవాలనేది చేస్తున్నాము. ఇది కాకుండా మేజర్గా ఈ పర్టికులర్ డిస్ట్రిక్ట్లో మనం ఐడెంటిఫై చేసింది ఏంటంటే యాక్సిడెంట్స్లో ఎక్కువ టూ వీలర్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాయి. అది హైవే పైన కావచ్చు, మామూలు రెగ్యులర్ విలేజ్కి వెళ్తున్న రోడ్స్ కావచ్చు. ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్లో almost eighty percent of the కేసెస్లో బైక్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి. సో మనం దానికి సంబంధించి ఏం చేస్తున్నామంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎక్కువ ఫో ఎఫెక్టివ్గా చేస్తున్నాం. సో మీరు కూడా చూసి ఉంటారు రీసెంట్గా కొన్ని కన్విక్షన్స్ వస్తున్నాయి దాంట్లో, అంటే రిమాండ్కి పంపిస్తున్నారు. అలా కాకుండా ఫైన్ అమౌంట్స్ కూడా ఎక్కువ అమౌంట్స్ అనేది కోర్ట్స్ వేస్తున్నాయి. సో దానిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the యాక్సిడెంట్స్లో మనకి టూ వీలర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సో అందుకని చెప్పి అది చేయాల్సి వస్తుంది. ఇది కాకుండా మనకి ఈ హెల్మెట్ డ్రైవింగ్, నో హెల్మెట్ ఏదైతే ఉందో దానిపైన ఇంకా చేయవలసి ఉంది. సో అది కూడా మనం ఫోకస్ చేస్తాం దానిపైన కూడా.
సార్, ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో కేసులు ఇదవుతున్నాయి కదా సార్, కన్విక్షన్ పడుతుంది. పర్టికులర్గా వన్ టౌన్ ఏరియాలో మాత్రమే కన్విక్షన్ పడుతుంది. మిగిలిన ఆ కోర్టు పరిధిలో ఏడు స్టేషన్లు ఉన్నాయి. ఏడు స్టేషన్లకు సంబంధించిన ముద్దాయిని అక్కడికి ఎందుకు తీసుకెళ్ళట్లేదు?
సి మీకు ఆ స్టేషన్ ఈ స్టేషన్ అని కాదు, మనకి ఓవరాల్గా ఎలా ఉంటుందంటే మనం ప్రొసీజర్ ప్రకారం ప్రొడ్యూస్ చేసినప్పుడు ప్రొడ్యూస్ చేస్తాం. ఓకే, మనకి యాక్ట్ ఏదైతే ఉందో యాక్ట్ ప్రకారం మనకి అక్కడ ప్రొడ్యూస్ చేసినప్పుడు అది మెజిస్ట్రేట్ డెసిషన్ తీసుకుంటారు. అంటే వాళ్ళకి ఫైన్ వేయాలా, బెయిల్ పైన రిలీజ్ చేయాలా, లేదా రిమాండ్ ప్రొడ్యూస్ చేయాలనేది మెజిస్ట్రేట్ డిసైడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మనకి టెక్కలి టౌన్లో కూడా టెన్ థౌజండ్ అమౌంట్ ఫైన్ వేశారు. సిమిలర్ కేసుకి మనకి ఇక్కడ అక్కడ ఏంటంటే మనం రీడింగ్ ఏదైతే తీస్తామో ఆ రీడింగ్ని బట్టి ఉంటుంది. అందరికీ మనకు ఇప్పుడు ముప్పై రీడింగ్ నలభై రీడింగ్ వచ్చిన వాళ్ళకి మనకి అరెస్ట్ అయిపోయి రిమాండ్కి వెళ్ళడం అట్లా ఉండదు. సో ఆ రీడింగ్ని బట్టి, ఆ ఇంటెన్సిటీని బట్టి అండ్ అక్కడ మెజిస్ట్రేట్ ఉన్న ఆయన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. సో దాని ప్రకారం మనం చేస్తున్నాం, అంతేగాని ఒక స్టేషన్ అవుతుంది ఇంకొక స్టేషన్ అవ్వట్లేదు అని కాదు. టూ టౌన్లో వాళ్ళు కూడా నిన్న ప్రొడ్యూస్ చేశారు, రిమాండ్ వచ్చింది. సో అలా ఏం లేదు, మనకు అక్కడున్న రీడింగ్ని బట్టి అక్కడున్న ఇంటెన్సిటీ ఎంత ఉంది అండ్ ఆ మెజిస్ట్రేట్ ఆయన డెసిషన్ ఆయన డిస్క్రిప్షన్ ఎలా ఉన్నదాన్ని బట్టి ఉంటుంది మనకు అది.
అంటే మేజిస్ట్రేట్ గారు చెప్తుంది ఏడు స్టేషన్ల పరిధి నాది, కానీ వాళ్ళు ఎవరో తీసుకురావట్లేదని.
సి ఆ ఒక్క మెజిస్ట్రేటే కాదు కదా, మనకి ఓవరాల్ జిల్లాలో అన్ని మెజిస్ట్రేట్స్ ఉన్నారు కదా, అన్ని చోట్ల ప్రొడ్యూస్ చేస్తున్నాం కదా.
ఓకే.
మరి మిగిలిన చోట్ల కొన్ని చోట్ల రిమాండ్ ఇవ్వట్లేదు, ఓన్లీ ఫైన్ వేసి పంపిస్తున్నారు. Because ఆ రూల్ పొజిషన్ అలా ఉంది అది మనకి.
టోటల్ ఎంతమంది జైలుకి వెళ్ళారు?
ఇప్పటికి నాకు తెలిసి ఒక పదకొండు పన్నెండు అయినట్లు ఉన్నాయి, ముప్పై అయినా సో ముప్పై అయ్యాయని చెప్తున్నారు. ఒకసారి నేను ఆ డేటా చెక్ చేసి మీకు చెప్తాను, ఎందుకంటే ఇక్కడ ఒక దగ్గరే కాదు, అంటే ఇక్కడ మీకు హెడ్ క్వార్టర్లో ఉన్నారు కాబట్టి మీకు తెలుస్తుంది, పక్కన వేరే మెజిస్ట్రేట్స్ కూడా ఇచ్చారు. సో ఆ డేటా అంతా మీకు కంపైల్ చేసి ప్రొవైడ్ చేస్తాను. అది
సార్, ఆర్థిక బ్యాంకింగ్ రంగంలో.
కుంభకోణాలు జరుగుతున్నాయి కదా, ఎగ్జాంపుల్.
మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్లో కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మనకి టోటల్గా ఇద్దరు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నాము. సో ఇందులో ఏ వన్ వచ్చి దున్నా కృష్ణ అలియాస్ ప్రీతం కృష్ణ సింగ్, ఈయనది మెలియాపుట్టి చాపరా విలేజ్. బట్ ఈయన మొత్తం ఉండేదంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు, బాటానగర్ ఏరియాలో. ఇక్కడ ఫ్యామిలీ మొత్తం ఆయన కూడా అక్కడే ఉంటారు. రెండో వ్యక్తి ఏ టూ వచ్చి సయ్యద్ రఫీ, ఈయన మనకి శ్రీకాకుళం టౌన్లోనే ఉంటారు. సో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఓవరాల్గా మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించి పద్దెనిమిది కేసుల్లో వీళ్ళు టోటల్గా ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారు రీసెంట్గా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. సో వాటిల్లో మనకి టోటల్ ప్రాపర్టీ లాస్ వచ్చి నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాముల గోల్డ్, పద్నాలుగు వందల నలభై మూడు అంటే ఆల్మోస్ట్ కిలో అన్నర సిల్వర్, ఏడు లక్షల క్యాష్ పోయినట్లు కంప్లైంట్స్ ఉన్నాయి మనకి. బట్ ఇందులో మనం ప్రాపర్గా వెరిఫై చేస్తే మనకి తెలిసింది ఏంటంటే కంప్లైంట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఒక కేసులో ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు. బట్ యాక్చువల్గా అందులో ఏమీ పోలేదు, సో ప్రాపర్టీ అన్నదే పోలేదు. ఇంకొక కేసులో ఆల్మోస్ట్ నాలుగు తులాలు అంటే నలభై ఎనిమిది గ్రాములు యాభై గ్రాములు గోల్డ్ పోయిందని ఇచ్చారు. అందులో యాక్చువల్గా పోయిండేది మాత్రం మనకి ఓన్లీ ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు పోయింది. రిమైనింగ్ అనేది అది ఎక్కువ కంప్లైంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ఆ కంప్లైనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మనం లీగల్ యాక్షన్ తీసుకుంటాము. సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు అవన్నీ వెరిఫై చేశాక మనకు తేలింది ఏంటంటే మూడు వందల అరవై రెండు గ్రాముల గోల్డ్, పదమూడు వందల తొంభై ఒకటి గ్రామ్స్ సిల్వర్ అండ్ ఒక ఆరు లక్షల వరకు క్యాష్ పోయింది. సో దానికి సంబంధించి మనం రెండు వందల ముప్పై ఏడు గ్రాముల గోల్డ్, పదమూడు వందల తొంభై గ్రామ్స్ సిల్వర్ అండ్ లక్షన్నర క్యాష్ అది రికవరీ అయింది. సో రిమైనింగ్ రికవరీ ఇంకా చేయవలసి ఉంది. ఈ ఇద్దరు రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెస్ట్ బెంగాల్లో ఉంటారు. సో ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మనం కేసులో పెట్టడం జరిగింది. ఆ టీమ్స్ని పంపించి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరుగుతుంది. సో ఈయన ఏంటంటే దున్నా కృష్ణ గారి గురించి ఒకటి చెప్పాలంటే ఈయన పైన ఆల్రెడీ మనకి ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు స్టేట్స్లో కలిపి రెండు వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి. ఓవరాల్గా రెండు వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి. ఈయన ఇంతకుముందు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి మన వైజాగ్లో అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉండి వెళ్ళారు. ఆయన ఎక్కడే కానీ ఫోన్ వాడరు. ఈయనకు ఆధార్ కార్డు కానీ ఐడెంటిటీ కార్డ్స్ కానీ ఏమీ మెయింటైన్ చేయరు. ఎందుకంటే అవి ఎక్కడన్నా ఉంటే మనం ఎక్కడ పట్టుకుంటారో అన్న ఒక ఆలోచనతోటి ఆయన చేయరు. ఇది కేవలం మనకి సీసీటీవీస్, ఫింగర్ ప్రింట్స్ ఈ రెండింటి ద్వారానే పట్టుకోవడం జరిగింది ఈయనకి. ఈయన ఓవరాల్గా ఈయన ఎంఓ ఏం చేస్తున్నారంటే ఇంతకుముందు అయితే ఇక్కడ దగ్గరలో ఇక్కడ ఏదో ఒక జిల్లాలో ఉండి చుట్టుపక్కల చేసేవాళ్ళు. రీసెంట్గా ఏం చేస్తున్నారంటే మొత్తం అంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు. ఎప్పుడైతే అఫెన్స్ చేయాలనుకుంటారో అప్పుడు ఇక్కడికి వస్తారు, అఫెన్స్ చేస్తారు, మళ్ళీ వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నారు. సో దానివల్ల ఇది కొంచెం పట్టుకోవడం మనకి కొంచెం లేట్ అయింది. బట్ ఎంటైర్ టీమ్ ఇక్కడ అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ ఉన్నారు, ఎస్డిపిఓ శ్రీకాకుళం వివేకానంద ఇక్కడ లేరు. సో ఆయన S D P O Tekkali and C I Srikakulam rural Paidapu Naidu and మనకి S I Srikakulam rural and other team C C S team, C C S C I Chandramouli. So ఈ టీం మొత్తం కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది దీంట్లో. ఈయనకు ఏవైతే ఇంతకుముందు కన్విక్షన్స్ పడ్డాయో ఆ కన్విక్షన్స్లో కూడా ఈయన ఆల్రెడీ జైల్లో ఉన్నారు. సో వీటికి కూడా మనం కన్విక్షన్స్ వచ్చేలా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ చేస్తాము. Thank you.
ఎన్నిసార్లు అండి జైలుకి వెళ్ళారు?
రెండు ఇప్పటికీ రెండు వేల ఒకటి రెండు వేల రెండు నుంచి అఫెన్సులు చేస్తున్నారు. సిక్స్ సెవెన్ టైమ్స్ వెళ్ళారు ఈయన. సో ఈయన పైన ఆల్రెడీ డీసీ షీట్ కూడా ఉంది మనకి కంచరపాలెం పిఎస్లో వైజాగ్లో ఉంది. అండ్ మన దగ్గర నాన్ రెసిడెన్షియల్ డీసీ షీట్ అంటాం, అంటే మన దగ్గర ఉండరు బట్ మన ఏరియాలోకి వచ్చి అఫెన్సులు చేస్తారనమాట. అలాంటి వ్యక్తులపైన మనం non residential D C sheet open చేస్తాము. సో అది మన దగ్గర కూడా మెయింటైన్ చేస్తున్నాము దాన్ని.
సార్, ఈ సెకండ్ నిందితుడితో ఎలాంటి సంబంధం సార్ ఏంటి?
ఎవరు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ? సో ఈయనకు లోకల్గా వచ్చినప్పుడు మొత్తం అతనికి చూసుకోవడం కావచ్చు, అతనికి ఏదైనా సపోర్ట్ కావాలంటే ప్రొవైడ్ చేయడం కావచ్చు, అండ్ ఇక్కడ ఏదైనా గోల్డ్ ఏదైనా ప్రాపర్టీ ఇచ్చినా దాన్ని రిసీవ్ చేసుకుని డిస్పోజ్ చేయడం కావచ్చు. రఫీ అన్న వ్యక్తి ఇక్కడ లోకల్గా చేస్తున్నారు. సేమ్ మనకి వెస్ట్ బెంగాల్లో బాటానగర్ ఏరియాలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు కూడా
సార్, అంటే ఇది షాపులకి ఏమైనా అమ్ముతున్నారా సార్? ఇక్కడ లోకల్ షాపులకి అలాంటి ఏమైనా గుర్తించారా ఏంటి?
ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి.
వాళ్ళకి ఏమైనా పర్సనల్
సో అది తొందరలోనే మీరు కూడా చూస్తారు, దానిపైన లీగల్ యాక్షన్ అనేది చూస్తారు. సో ఇప్పుడు చెప్పడం అన్నది కరెక్ట్ కాదు అది. సో మేము ఒకసారి లీగల్ యాక్షన్ వర్కౌట్ చేసిన తర్వాత మీకు అది అప్డేట్ చేస్తాను.
సార్, తక్కువ గోల్డ్ పోయినప్పుడు ఎక్కువ గోల్డ్ పోయిందని కంప్లైంట్ ఇవ్వడం వేరు. కాస్త అసలు గోల్డ్ పోకుండానే యాభై రెండు గ్రాములు ఎనభై రెండు.
సో అది మీరు పబ్లిక్ని అడగాలి ఎందుకు అలా ఇస్తున్నారు అన్నది. మన వరకు మనం ఏం చేస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ కంప్లైనెంట్స్ని పిలిపించి అన్నీ వెరిఫై చేసిన తర్వాతే వాళ్ళపైన లీగల్ యాక్షన్ కన్నా వెళ్తున్నాము. ఇది ఇలా మన దృష్టికి రావడం ఇది ఐదో ఇన్సిడెంట్. కాశీబుగ్గలో కావచ్చు, ఇంతకుముందు ఒక కేసులో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, మొత్తం ఐదు కేసులు ఇలా వచ్చింది. ఆ ఒక కేసులో టీచర్స్ కూడా ఉన్నట్లున్నారు. సో వీళ్ళందరిపైన మనం హండ్రెడ్ పర్సెంట్ బిఎన్ఎస్ ప్రకారం కేసెస్ రిజిస్టర్ చేస్తాము. మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫాల్స్ కంప్లైంట్స్ ఇవ్వడం వల్ల మనకి ఈ ప్రాపర్టీ అఫెండర్స్ని పట్టుకున్నప్పుడు ఆ రికవరీస్లో ప్రాబ్లం అవుతుంది. సో దాన్ని మనం వెరిఫై చేయడానికి కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఎందుకంటే ఎవరైతే రిసీవర్ ఉన్నారో మేము తీసుకోలేదని వాళ్ళు చెప్తారు, వీళ్ళు ఏమంటారు పోయిందని చెప్తారు. సో అక్కడ కన్ఫ్లిక్ట్ అనేది వస్తుంది. సో మన రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి దయచేసి ఏదైతే ప్రాపర్టీ పోయిందో దానిపైన కంప్లైంట్ ఇవ్వండి. పోలీస్ అన్న వాళ్ళు దానిపైన ఎఫర్ట్ పెట్టి అది ట్రేస్ చేయడం జరుగుతుంది. మీ కా వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు ఇవ్వడానికి, బట్ అది కరెక్ట్ ప్రొసీజర్ కాదు. మనమైతే లీగల్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం.
సార్, వా ఇప్పుడు అదే ఇంట్లో వేరే ఏమైనా పోయాయా సార్? ఒక్క ఇల్లు అంటే కంప్లైంట్ ఇచ్చారు కదా జీరో.
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది ఎయిటీ ఫైవ్ గ్రామ్స్కే, వేరే ఏమి ఇవ్వలేదు. బట్ యాక్చువల్గా ఏం పోలేదు, అటెంప్ట్ జరిగింది. ఇతను అక్కడికి వెళ్ళడం కరెక్ట్, అటెంప్ట్ చేయడం కరెక్ట్, బట్ అక్కడ గోల్డ్ ఏం పోలేదు.
సార్, ఈ రెండు వందల పద్దెనిమిది హెచ్బీలే సార్.
అన్నీ హెచ్బిల్లే ఉంది.
సార్ ఒకసారి చూడండి సార్. సార్, ఆధార్ కార్డు లేకుండా.
ఉన్నారు. ఎలా ఉన్నారంటే ఉన్నారు.
అంటే గతంలో కూడా అరెస్ట్ అయ్యారు కదా సార్, అప్పుడు కూడా వీళ్ళు
ఆధార్ కంపల్సరీ కాదు కదా అరెస్ట్ అవ్వడానికి. అరెస్ట్ అయితే అతని ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయాలి అంతేగాని ఆధారే కంపల్సరీ ఏం కాదు కదా.
You can you can produce any identity card establishing your identity. It need not be only Aadhaar.
Sir ఇప్పుడు police complaint eighty eighty two grams పోయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. దొంగ దొరికేంత వరకు వెరిఫై చేయకుండా పోలీసులు ఏం చేస్తున్నారు సార్?
మనకి ఎలా తెలుస్తుంది అప్పటి వరకు వెరిఫై చేయాలని అంటే?
కంప్లైంట్ ఇచ్చినప్పుడు మరి వాళ్ళతో మాట్లాడతారు కదా.
మాట్లాడుతున్నాము, వాళ్ళని రిసీట్స్ అడుగుతాము, వాళ్ళు ఎక్కడ పర్చేజ్ చేశారు ఏంటి ఆ డాక్యుమెంట్స్ అన్నీ అడుగుతాము. అవి వాళ్ళు అప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఆ కేసు పైన మనకు ఫస్ట్ నుంచి డౌట్ ఉంది. సో బట్ దొంగ దొరికే వరకు దాన్ని మనం కన్ఫర్మ్ చేయలేము. సో దొంగ దొరికిన తర్వాత రిసీవర్తో మాట్లాడిన తర్వాత మళ్ళీ వీళ్ళని మాట్లాడిన తర్వాత అండ్ వాళ్ళు ఏదైతే మనకు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేస్తారో దాని బేసిస్ మీద అన్నీ వర్కౌట్ చేసుకున్న తర్వాత మనకు కన్ఫర్మ్ అవుతుంది. బట్ ఇలాంటి కేసులు ఏవైతే ఉన్నాయో మనకు ఫస్ట్లో వచ్చినప్పుడు అర్థం అవుతుంది వీళ్ళు కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది అని చెప్పి. సో అందుకని చెప్పి మనం అప్పుడేం అనలేము, ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్ ఏది ఇస్తే అదే రిజిస్టర్ చేస్తాము. సో ఫైనల్గా మనకేంటంటే దొరికిన తర్వాత అన్నీ వెరిఫై చేసినప్పుడు అది అర్థమవుతుంది.
సార్, ఇప్పుడు ఈ శ్రీకాకుళం ఆయనకి ఈయనకి పరిచయం ఎక్కడ ఏర్పడింది, ఎలా ఏర్పడింది?
రఫీ అన్న వాళ్ళు ఇంతకుముందు జైలుకి వెళ్ళారు, ఈయన జైల్లో ఉన్నారు, జైల్లో పరిచయం అయింది. అండ్ వీళ్ళకి ఇంకొక హ్యాబిట్ కూడా ఉంది, బయట వేరే హ్యాబిట్, అది ఇక్కడ మెన్షన్ చేయలేము. సో అక్కడ కూడా పరిచయం వాళ్ళకి ఉంది. సో దాని బేసిస్ మీద వాళ్ళు ఉన్నారు.
సార్, ఇప్పుడు తరచుగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఎన్హెచ్ మీద అయితే ఎక్కువగా.
ఎంతవరకు వచ్చాయి సార్ ఇప్పుడు? అలాగే ఇచ్చాపురం ఎస్బీఐ ఎస్బీఐ సార్, అదే ఫైనాన్స్.
ఆర్థిక నేరాలు వేరు, ఎస్బీఐ గారలో జరిగింది వేరు. ఆర్థిక నేరాలకి ఫస్ట్ మీనింగ్ తెలుసుకోవాలి.
Okay okay అదే బ్యాంకింగ్ అండి, గారనే కాదు, అక్కడ పోస్టల్ డిపార్ట్మెంట్ ఇచ్చాపురం, తర్వాత అలాగే
okay, నో అది ఒక అవి ఆర్థిక సి అదే చెప్తున్నాను, ఆర్థిక నేరాలు వేరు, అక్కడ జరిగిన ఫ్రాడ్ వేరు.
వాళ్ళు చేసినట్టు వాళ్ళు చేశారు కదా సార్, బ్యాంకుకి సంబంధించిన వాళ్ళ మీద ఉంది కదా.
అదే నేను చెప్తున్నది ఏంటంటే ఆర్థిక నేరం డెఫినేషన్ వేరు, అక్కడ జరిగిన ఫ్రాడ్ వేరు. ఓకే, ఎస్బీఐ గారిలో జరిగింది ఒక ఫ్రాడ్ అది.
ఫ్రాడ్.
ఓకే, ఒక ఎవరైతే అక్కడ మనకి గోల్డ్ తాకట్టు పెడతారో, గోల్డ్ తాకట్టు పెట్టి లోన్స్ తీసుకుంటారో దాన్ని అక్కడ పనిచేస్తున్న కొంతమంది వ్యక్తులు అక్కడ దాన్ని ఫ్రాడ్ చేసి తీసుకున్నది అది వేరే. ఈ ఆర్థిక నేరాలు, ఈ ఎకనామిక్ అఫెన్సెస్ అన్నది వేరే. ఓకే, సో దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఎస్బీఐ గారాకి సంబంధించి. అది మీకు ఫైనల్ స్టేటస్ చెప్తారు. ఆల్మోస్ట్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది. సో అది మీకు ఇలానే ప్రెస్ మీట్ పెట్టి ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సార్, బ్లాక్ స్పాట్స్ ఎన్ని ఉన్నాయి సార్ జిల్లాలో?
టోటల్గా ఎయిటీ సెవెన్ ఉన్నాయి, ఎయిటీ సెవెన్ ఉన్నట్లున్నాయి. అంటే నేను అంటున్నది హైవే ఒకటే కాదు, విలేజ్ రోడ్స్ అక్కడ అన్నీ కలుపుకొని చెప్తున్నాను. హైవే పైన నాకు తెలిసి యాభై రెండు ఏమో ఉన్నాయి.
అక్కడ ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
మనకు బ్లాక్ స్పాట్ అన్నది మనకు నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ని బట్టి ఉంటుంది. సో అక్కడ ఏంటంటే లైటింగ్ బాగుండకపోవచ్చు, లేదంటే రోడ్ ఇంజనీరింగ్ డిఫెక్ట్ ఉండొచ్చు, లేదంటే మనకు విజిబిలిటీ సరిగా ఉండకపోవచ్చు, లేదంటే మనకి అక్కడ వెహికల్స్ ఎదురుగా వస్తున్నాం సరిగా కనిపించకపోవడము, ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉంటాయి. సో ఆ స్పెసిఫిక్ స్పాట్లో ఏ ప్రాబ్లం ఉందన్న దాన్ని బట్టి దానికి మనం అడ్రస్ చేస్తాము. కన్సర్న్ ఎన్హెచ్ వాళ్ళతోటి అండ్ ఆర్అండ్బి వాళ్ళతోటి అండ్ లోకల్గా మనకి మున్సిపాలిటీ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకుని అది వర్క్ జరుగుతుంది. ఈ బ్లాక్ స్పాట్స్ అనేది కంటిన్యూస్గా చేంజ్ అవుతూ ఉంటాయి. మనం ఎవ్రీ త్రీ మంత్స్కి విజిట్ చేసుకుంటాము. చేసుకొని పాత బ్లాక్ స్పాట్స్ అనేవి కొన్ని తీసేస్తారు, కొత్త బ్లాక్ స్పాట్స్ అనేవి కొన్ని వస్తాయి. అది కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, అది కంటిన్యూ అవుతుంది, రెగ్యులర్ ప్రాసెస్.
సార్, ఈ టోల్ గేట్ల